లీలయందు భగవంతుని అస్తిత్వం స్థాపన చేసుకుని తత్వమునందు ప్రవేశించి జీవుడు దేవుడగుచున్నాడు. జీవుడుగా ఉన్నటువంటి వాడు దేవుడు అవ్వడం అదేమిటంటే, మరి జీవుడున్న దేవుడన్నా ఒకటే కదండి, ఒకటే. దేవుడే జీవుడుగా దిగి వస్తాడు. మళ్ళీ ఈ జీవుడు దేవుడు అనేటువంటి కక్షలోకి పైకి మళ్ళీ దేవడం అనేటువంటిది ఎందుకంటే ఇది అంతాను అంటే వాళ్ళు లీలన్నారు. పైనుంచి కింద మరి పిల్లలు చూస్తుండండి, వాడు కింద నుంచి పైకి ఎగిరి పైకి వస్తారు, పైనుంచి కిందకి మళ్ళీ పరిగెడుతూ ఉంటారు. అరే ఎందుకురా మీరు పరిగెత్తారు, ఎందుకు ఏమిటి వాడు పరిగెత్తాను పరిగెత్తాడు, వాడి ఇష్టం అది. వాడిని మనం నువ్వు ఎందుకురా పరిగెడుతున్నావు అంటే పవన్ మనం పట్టించుకోడు, వాడు పరిగెడుతూ ఉంటాడు. మనకి మాత్రం వీడు ఏటి ఊరికనే కింద నుంచి పైకి పరిగెడతాడు, పైనుంచి కింద పరిగెడతాడు, ఎక్కుతాడు, దూకుతాడు మనకు అనిపిస్తుంది పెద్దవాళ్ళకి. వాడికి సహజం సామాన్యం అది. వాడిని నువ్వు ఎందుకంటే ఇలా చూసి వెళ్ళిపోతాడు, వాడే మాట్లాడు ఏం చెప్పడు. భగవంతుడు కూడా అంతే. అందుకని భగవంతుని అస్తిత్వం స్థాపన చేసుకుని తత్వం నుండి ప్రవేశించి జీవుడు దేవుడు అగుతున్నాడు. దేహములలో జీవుడుగా ఉన్న దేవుడు తన స్వరూపుడే కానీ జీవస్వరూపుడు కూడా. జీవుడుగా మాత్రము మేల్కొని ఉన్న స్థితిలో, జీవుడుగా మాత్రము మేల్కొన్న స్థితిలో, అది జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడుగాను ఉన్నాడు, జీవుడుగాను ఉన్నాడు, రెండుగా ఉన్నాడు. కానీ జీవుడుగా మాత్రము మేల్కొని ఉన్న స్థితిలో జ్ఞాని అనబడుచున్నాడు. జీవుడుగా ఉన్నప్పుడు మాత్రం లిమిటెడ్ అయిపోయాడు. మనం ఇవన్నీ కట్టి ఇందులో గదులు కట్టి చేసినటువంటి ఆ గదిలోకి వెళితే ఆ గదిలో ఉన్నటువంటి చోటు లిమిటెడ్, దాని కెపాసిటీ ఒక లిమిట్ ఉంటుంది గదిలో ఉన్నటువంటి చోటుకి. అందులో కొంతమంది పడతారు, కొన్ని సామాన్లు పడతాయి, అంతకుమించి అందులో లోపలికి లిమిట్ అది. దాని బయట ఉన్నటువంటి చోటు అన్లిమిటెడ్. ఆ చోటు ఈ చోటు ఒకటేనా కాదంటే ఒకటే. ఆ లిమిటెడ్గా ఉన్నదాన్ని అజ్ఞానం అన్నారు, అంతకంటే ఏం లేదు. హాయ్ మమ్మల్ని అజ్ఞానం అంటావా అని అనకూడదు. దేవుడే మాత్రమే జ్ఞాన, మనం అజ్ఞానమా అంటే అది కాదు. అజ్ఞానం అంటే ఇక్కడ లిమిటెడ్ అని అర్థం, లిమిటేషన్. మనకేం పెద్ద మన ఏం తిట్టలేదు అక్కడ, మనకేం తక్కువ కాదు. ఆ భగవంతుడే జీవుడుగా ఉంది, కానీ జీవుడుగా మాత్రం మేలుకొన్న స్థితిలో అజ్ఞాని అనబడుతున్నాడు. ఎవరు? ఆ దేవుడే.